ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి 24 గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లీ రానున్న కొత్త సంవత్సరంలో నీ కోరికను తీర్చబోతున్నాను. సరిగ్గా ఒక్క నిమిషం నీ Sai మాట విను చాలు. నువ్వు కలలో కూడా ఊహించని అద్భుతాన్ని నీ జీవితంలో జరిపించి నిన్ను ఆశ్చర్యపరుస్తాను. నీ మనసు ఉప్పొంగేలా కొన్ని శుభవార్తలను నీ దోసిట నింపబోతున్నాను. నీ తండ్రిని నమ్మి ఇప్పుడే విను తల్లి అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. అసలు మనకున్న కోరికలు ఎలాంటివి తీర్చబోతున్నారు బాబాగారు, ఇవన్నీ కూడా మనం బాబాగారి మాటల్లోనే విందాము. తల్లీ రానున్న కొత్త సంవత్సరంలో నీ అతిపెద్ద కోరిక తీర్చబోతున్నానమ్మా, నన్ను నమ్మి ఒక్క క్షణం విను అని చెప్పి బాబాగారు అంటున్నారు. తల్లి, నీ Sai ఆశీర్వాదం పూర్తిగా నీకు దొరికింది కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ రోజున ఈ సందేశాన్ని వినబోతున్నావమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా. ఇక నీ జీవితంలో రానున్న కొత్త సంవత్సరంలో కొత్త కొత్త వార్తలు నువ్వు వినబోతున్నావు. అంతేకాదు, నీ అతిపెద్ద కోరికని కూడా నేను తీర్చబోతున్నాను. ఏంటి బాబా, నిజమా? నా జీవితంలో కూడా మంచి రోజులు వస్తున్నాయా? నా జీవితంలో కూడా ఆనందం అనేది ఒకటి ఉంటుందా అని నువ్వు నన్ను ఇన్నాళ్ళు అడిగావు కదా. ఇక వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పే రోజు వచ్చేసింది. నీకైన జీవితాన్ని, మంచి జీవితాన్ని నేను నీకోసంగా రాసి పెట్టేశాను తల్లి. ఇక అది మార్చడం ఎవ్వరి తరం కాదు.
నీకున్న సమస్యలు కష్టాలు అన్నిటినీ తీర్చేసి నీ జీవితాన్ని ఒక మంచిగా అద్భుతంగా తీర్చిదిద్ది నీ ముందు నిలపబోతున్నాను. నీ తండ్రి చెప్పే మాటల్ని నువ్వు గుర్తుపెట్టుకో. కొత్త సంవత్సరంలో ఏం జరగబోతుందో నువ్వే చూడు, అప్పుడు నువ్వే ఆశ్చర్యపోతావు. అవును బాబా, మీరు చెప్పినవన్నీ నిజమే బాబా, ఇప్పుడు నాకు అన్నీ అర్థమవుతున్నాయని నువ్వే పరుగు పరుగున నా వద్దకు వచ్చి నాకు కృతజ్ఞతలు కూడా చెబుతావు. తల్లి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఒక్కొక్కటిగా అన్నీ జరుగుతాయి. ఒక్క మాట కూడా పొల్లుపోదమ్మా, గుర్తుపెట్టుకొని ఉండు, అన్నీ మారుతాయి. కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా నీకైన కోరిక తీరుతుంది. అవును తల్లి, ఇందులో ఎలాంటి మార్పు అనేది అసలు లేదు. నేను నీకు మాటిస్తున్నాను కదా. అలానే నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలో అన్నీ కూడా నీకు నేను చెబుతాను. సరిగ్గా నువ్వు అలా నేను చెప్పినట్లు చేస్తే చాలు, నీ జీవితం అనేది చాలా మారుతుంది, సంతోషంగా ఉంటుంది, హాయిగా ఆనందంగా కూడా ఉంటావు. ఇలా చూడమ్మా, నువ్వు ఏదైతే నీకు నెరవేరాలని ఆశపడుతున్నావో అది తప్పకుండా తీరుతుంది. కొత్త సంవత్సరంలో కొత్తగా జరుగుతుంది. నమ్మకంతో నీ Sai తండ్రి మీద నమ్మకం పెట్టుకో చాలు, అన్నీ జరుగుతాయి. అలానే నీ జీవితంలో చాలా మంచి మార్పు వస్తుంది. నీ తీరని ప్రతి కోరిక కూడా తీరబోతోంది. తల్లి, నా బిడ్డల కోసంగా నేను అందిస్తున్న ఒక చిరుకానుక ఇది. వదులుకుంటావా అమ్మా? అసలు వదులుకోకు, వెంటనే విను. ఖచ్చితంగా అది జరుగుతుంది, జరిగి తీరుతుంది. నువ్వు నా మీద పూర్తి నమ్మకంతో ఉంటే చాలు, ఈ Sai వాక్కును నిజం చేస్తాను. చూడు తల్లి, నేను నీతో మాట్లాడడానికి కూడా వస్తున్నాను. ఇక నీ జీవితం మొత్తం తిరగరాస్తున్నాను. నాపై పూర్తి నమ్మకంతో ఉండు, కంగారు పడకు. ఇక నీ దిగులంతా వదిలేసేయమ్మా. నేను నీకు మాటిస్తున్నాను కదా, నేను చెప్పినట్లుగానే కొత్త సంవత్సరంలో నీకున్న పెద్ద కోరిక నెరవేరబోతుంది. నువ్వు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన వెంటనే నీకు అన్నీ శుభంగా మారుతాయి. ఏదైతే నువ్వు జరగలేదు, నాకు ఏదీ కాలేదు అని అనుకుంటున్నావో అది నెరవేరుతుంది. అలానే నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది నీ నుంచి దూరమైంది అని నిరాశపడుతున్నావు కదా, అది ఎక్కడికి వెళ్ళలేదు, నీ దగ్గరికే వస్తుంది. నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ నుంచి కొన్ని దూరమైపోయాయి, శాశ్వతంగా వెళ్ళిపోయాయి అని బాధపడుతున్నావా? వెళ్ళే వాటిని వెళ్ళనివ్వు. వాటిని ఎన్ని రోజులు నువ్వు అలా బలవంతంగా పట్టుకుంటావో చెప్పు.
నీకు రావాల్సిన ప్రతిదీ కూడా నీ దగ్గరికి వస్తుంది. అలానే నీ నుంచి వెళ్ళాల్సింది ఖచ్చితంగా వెళ్తుంది. నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా సరే వెళ్ళాల్సిన సమయానికి అన్నీ వెళ్తాయి, రావాల్సిన సమయానికి అన్నీ వస్తాయి. కాబట్టి వెళ్ళేదాన్ని నువ్వు పట్టుకొని భయపడుతూ కంగారు పడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఏం జరిగినా సరే నీ మంచికే. నేను ధైర్యంగా ఉంటాను, ధైర్యంగా ఉండాలి కూడా. నీకైనది నువ్వు వదిలేసినా సరే ఎక్కడికి వెళ్ళదు, నీతో పాటే ఉంటుంది. నీది కానిది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా, ఎంత దాచిపెట్టినా పాతాళంలో ఉన్నా వదిలిపోతుంది అని చెప్పి తెలుసుకో. కాబట్టి నీలోని భయం, గందరగోళం, ఆవేదన, దిగులు అన్నీ కూడా పూర్తిగా వదిలేసే తల్లి. ఇక నువ్వు ఇవన్నీ వదిలేసినప్పుడే నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావు అన్న భయంలో ఉన్నావు కదా, ముందు అది విడిచిపెట్టు. నీకైనవి ఖచ్చితంగా నీ ముందుకు వస్తాయి. ఇక నువ్వు పోగొట్టుకున్నవే చాలు తల్లి. ఇక నీకంటూ మిగిలింది ఏంటి చెప్పు? అన్నీ దక్కుతాయి, భయపడకు. ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకుంది, కోల్పోయింది ఇక చాలమ్మా. ఇక కొత్త సంవత్సరంలో అన్నీ నీకు వస్తూనే ఉంటాయి. ఏది కూడా ఎక్కువగా పెరిగే కాలమే. అది విలువైన డబ్బైనా, సంపదైనా, బంధువులైనా ఏదైనా సరే నీ నుంచి ఎవ్వరూ వెళ్ళిపోరు. అంచెలంచెలుగా రెట్టింపు అవుతూ నీ దగ్గరికే చేరుతాయి. అలానే నీ నుంచి ఏది వెళ్ళిపోదు తల్లి. నీ సాయిని నేను చెబుతున్నాను కదా, నీ Sai మాట అస్సలు పొల్లుపోదమ్మా. ఇక నీలో ఉన్న గందరగోళాన్ని, భయాన్ని, ఆందోళనని అన్నిటినీ పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు కొన్ని నిందలు పడుతున్నావు కదా, అంత మాత్రాన నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వాటన్నిటినీ నేను మారుస్తాను. బాబా, నేను చెయ్యని వాటికి కూడా నిందలు పడాల్సి వస్తుంది బాబా అని బాధపడుతున్నావు కదా, దిగులు పడకమ్మా, అన్నీ నేను చూస్తున్నాను. నిన్ను వాళ్ళు ఎలా అయినా సరే దోషిగా నిలబెట్టాలని అనుకుంటున్నారు కదా, ఏదో ఒక మాటతో నిన్ను సూటిపోటి మాటలు పొడుస్తూ ఉన్నారు కదా, అదే కదా నీ బాధ. ఈ పని నేను చెయ్యలేదు అని నిరూపించుకోవాలని నువ్వు నీ తండ్రిని అడుగుతున్నావు, అవునా? నేను సాయశక్తులా కృషి చేస్తున్నాను తల్లి, నీకు సాయం చేస్తాను. నీకు ఏ పాపం తెలియదు అని నాకు కూడా తెలుసమ్మా. అయినా సరే వాళ్ళు నిన్ను కనుకరించడం లేదు కదా, నమ్మడం లేదు కదా. సరేలే తల్లి, నువ్వు ఏమాత్రం కూడా నిరూపించుకోవాలని నువ్వు పోరాడుతూ ఉన్నావు. ఇక చాలు తల్లి, నీ పోరాటం చాలు. నువ్వు చెయ్యని తప్పుకి, చెయ్యని విషయాలకు వాళ్ళ దగ్గర నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా. నువ్వేంటో నాకు తెలుసు. అలా నువ్వు నిరూపించుకుంటూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. ఇలా నువ్వు నిరూపించుకోవడం అనే పనిలో మునిగిపోయి నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోతున్నావు.
నువ్వు చేసే పనంతా ఆలస్యమైపోతుంది, నీ గెలుపు ఆలస్యమవుతుంది. అందుకే నువ్వు ఏదీ చేయలేకపోతున్నావు. నీ మనసులో ఒకే ఒక ఆలోచన పెట్టుకొని ఉన్నావు కదా, దీనివల్లనే కదా నీ ఎదుగుదల కూడా దెబ్బతింటూ ఉంది. తల్లి, చెప్పాను కదా, నిన్ను నువ్వు ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఉన్నావు అన్న విషయం నాకు తెలుసు, నీకు తెలుసు. ఇంకొకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా. అలాంటి పరిస్థితి నీకు ఎందుకు చెప్పు? నువ్వు వాళ్ళకి వాళ్ళ కాళ్ళ దగ్గరకు వెళ్ళి దాసోహం అవ్వాల్సిన అవసరం లేదు. శ్రమ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ గురించి, మంచి మనసు గురించి అందరికీ తెలిసేలా చేసే బాధ్యత నాది. చెప్పాను కదా, నీకైనా రోజులు వస్తున్నాయని సంతోషంగా ఉండు. నీ నిజాయితీ గురించి, ధర్మ పద్ధతి గురించి అంతా నేను అందరికీ తెలిసేలా ఒక సమయాన్ని తీసుకొస్తున్నాను. ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఎవరు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని నీ దగ్గర క్షమాపణ కోరడానికి వస్తారు. వారు అలా క్షమాపణ కోరిన రోజు నీ మనసుకి ఎంతో ప్రశాంతత లభిస్తుంది. నువ్వు కోరిన కోరిక అతిపెద్ద కోరిక అదే కదమ్మా. అందరూ నన్ను అపార్థం చేసుకున్నారు అని ఇక మీదట అందరూ నిన్ను అర్థం చేసుకుంటారు. ఇకపై నువ్వు నిరుత్సాహంగా కూర్చుని ఉండకమ్మా, ఉత్సాహంగా ముందుకు వెళ్ళు, హాయిగా ఉండు. ఖచ్చితంగా నీ జీవితం మారే తీరుతుంది. నీ Sai ఇస్తున్న అభయం ఇది, సత్యవాక్కు ఇది. అన్నీ జరిగి తీరుతాయి తల్లి, భయపడకు, ముందుకు వెళ్ళు. నీకు ఇప్పుడు ఏ పని చేయాలనిపించడం లేదు కదా, అనవసరమైన ఆలోచనలు చేయకుండా లేచి నీ Sai దర్శనం చేసుకుని నీ Sai నామాన్ని పఠిస్తూ సంతోషంగా ముందుకు వెళ్ళు. ప్రశాంతత అనేది దానంతటా అదే నీ దగ్గరికి ఎగురుకుంటూ వస్తుంది. కాబట్టి ముందు నీ మనసులో ఉన్న ఆందోళనని, అలజడిని బయటికి పంపేసేయ్. అప్పుడు మనసు కాస్త కుదుట పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఉన్న అసహనం, నిరుత్సాహం, భయం అన్నిటినీ వదిలిపెట్టు. ఉత్సాహంగా లేచిరా తల్లి. నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను. నీ Sai ఉన్నది అందుకే కదా, నువ్వు కోరినవన్నీ నీకు అందించడానికే కదా నీ Baba ఉన్నది. మరి అలాంటప్పుడు దిగులు ఎందుకు, భయం ఎందుకు చెప్పు? నీ Baba ఎప్పుడు ఏం చేసినా సరే నీ కోసమే, నీ జీవితం బాగుండడం కోసమే. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీతో పాటే ఉంటారు. నీ చెయ్యిని ఎప్పటికీ విడిచిపెట్టరు. ఇక భయం ఎందుకు చెప్పు, హాయిగా ఉండు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన ఈ సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.